Welcome to Telugu Nursing Foundation channel. ఈ వీడియోలో మనం రైట్స్ ఆఫ్ డ్రగ్ అడ్మినిస్ట్రేషన్ గురించి క్లియర్గా తెలుసుకుందాం. రైట్స్ ఆఫ్ డ్రగ్ అడ్మినిస్ట్రేషన్లో వచ్చి ఫస్ట్ రైట్ వచ్చి పేషెంట్ ఐడెంటిఫికేషన్. రైట్ పేషెంట్. ఎప్పుడు కూడా మనం డ్రగ్ ఇచ్చే ముందు పేషెంట్ నేమ్ని, మన పేషెంట్ యొక్క నేమ్ని ఎప్పుడు కూడా కన్ఫర్మ్ చేసుకోవాలి. సో ఇందులో డాక్యుమెంట్లో ఉన్న నేము, పేషెంట్ నేము కరెక్టా కాదని చెప్పి ఒక్కసారి మీ నేమ్ చెప్తారా? సో నెక్స్ట్ వచ్చి రైట్ డ్రగ్. మనకి ప్రిస్క్రిప్షన్లో ఇచ్చిన డ్రగ్ ఏమి ఇచ్చారు, సో ఇక్కడ మనకి ఇచ్చిన డ్రగ్ ఏంటుందో ఒకసారి మనం వెరిఫై చేసుకోవాలి. ఆ తర్వాత వచ్చి డోస్, ఎంత డోసు ప్రిస్క్రైబ్ చేశారు, సో మనం ఎంత డోస్ అనేది లోడ్ చేసుకోవాలో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇది ఇంజెక్షన్ కాబట్టి మనం లోడ్ చేసుకుంటాం. ఓరల్ డ్రగ్స్ అయినా కూడా మనము డ్రగ్ డోసేజ్ అనేది పర్టికులర్గా మనం చెక్ చేసుకోవాలి. ఆ తర్వాత ఏ రూట్లో ఈ డ్రగ్ని ఇవ్వాలి, ఏ రూట్ ప్రిస్క్రైబ్ చేశారు. ఇది టీటీ ఇంజెక్షను, దీన్ని ఐఎం రూట్లో ప్రిస్క్రైబ్ చేశారు. ఆ తర్వాత ఎప్పుడు ఇవ్వాలి, సో టైం ఎప్పుడు ఇవ్వాలి, స్టార్ట్ అని ఇచ్చారు కాబట్టి వెంటనే ఇవ్వడానికి మనము ట్రై చేయాలన్నమాట. ఎస్ఓఎస్ అంటే అవసరమైనప్పుడు, బీడీ అంటే 2 టైమ్స్, టిఐడి, ఆ టిఐడిలో మనం 8 అవర్లు ఇస్తున్నామా లేదా అవన్నీ కూడా మనం చెక్ చేసుకోవాలి. వన్స్ ఈ డ్రగ్ని పేషెంట్కి ఇచ్చేసిన తర్వాత దాన్ని ప్రాపర్గా డాక్యుమెంట్ చేయాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.